నంద్యాల జిల్లాలోని అన్ని పోలీస్ స్టేషన్ పరిధిలో కార్టూన్ సెర్చ్ ఆపరేషన్లు మరియు సమస్యాత్మక గ్రామాల్లో గ్రామస్థాయిలో అన్ని రాజకీయ పార్టీ నాయకులతో జూన్ నాలుగో తేదీన జరగనున్న కౌంటింగ్ దృష్టిలో ఉంచుకొని జిల్లాలో ఎటువంటి అల్లర్లు చెలరేకుండా సంబంధిత పోలీసు అధికారులు వారి స్టేషన్ పరిధిలో అవగాహన కార్యక్రమాలు నిర్వహించి గ్రామ పెద్దలు ప్రజలతో మమేకమై గ్రామంలో అందరు వివాదాలకు దూరంగా ఉండాలని శాంతియుతంగా మెలగాలని జిల్లా మొత్తం ముప్పై పోలీస్ యాక్ట్ అమల్లో ఉందని మరియు ఈవీఎంలను ఉంచిన స్ట్రాంగ్ రూమ్ పరిసర ప్రాంతాల్లో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉందని ఎన్నికల కౌంటింగ్ రోజున అనగా జూన్ నాలుగో తారీఖున కౌంటింగ్ కేంద్రాలకు ఎన్నికల్లో పోటీ చేస్తున్న అభ్యర్థులు మరియు వారి ఏజెంట్లు మినహా ఎవరూ అనవసరంగా కౌంటింగ్ కేంద్రాల పరిసర ప్రాంతాలకు రావద్దని ఎన్నికల్లో గెలిచిన అభ్యర్థులు మరియు వారికి సంబంధించిన వ్యక్తులు ఎలాంటి విజయశ్వర్యాలు చేయరాదని మరియు క్రాకర్స్ కాల్చనకు ఎలాంటి అనుమతులు లేవని రౌడీ షీటర్లు నేర చరిత్ర కలిగిన వ్యక్తులపై నిఘా ఉంచడం జరిగిందని గ్రామాలందరూ వివాదాలకు దూరంగా ఉండాలని శాంతియుతంగా మెలగాలని కోరారు ఎవరైనా శాంతి భద్రతలకు వివాగతం కలిగిస్తే కఠిన చర్యలు తప్పవని నంద్యాల జిల్లా ఎస్పీ కే రఘువిరెడ్డి ఐపీఎస్ హెచ్చరించారు పెట్రోలింగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది స్ట్రాంగ్ రూమ్స్ ఆ ఏరియా మొత్తం కూడా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంది ఎవరు కూడా ఆ దరిదాపురి బ్లాక్ రావటం కానీ తిరగటం కానీ చేయటానికి వీలేదు గుంపుగా అనుమతి లేదు వన్ ఫార్టీ ఫోర్ ఇంప్లిమెంటేషన్లో ఉంటుంది కేవలం సంబంధించిన క్యాండిడేట్స్ ఏజెంట్స్ మాత్రమే వస్తారు వాళ్ళందరికీ ఎక్కడెక్కడ పార్కింగ్ సదుపాయం అనేది అవన్నీ కూడా తెలియపరచడం జరుగుతుంది వాళ్ళ వాళ్ళ సెంటర్కి వాళ్ళు కౌంటింగ్లో వెళ్ళి పాల్గొంటారు మిగతా సామాన్యులు ఎవరు కానీ ఆ సెంటర్ రావడానికి వీల్లేదు అట్లనే ఎవరి గ్రామాల్లో ఎవరి మండలాల్లో వాళ్ళు ఉంటారు ఎవరి ఇళ్ళ దగ్గర వాళ్ళు ఉంటారు ఎవరు కూడా గుమిగూడటానికి ఆస్కారం లేదు ఎక్కడ కూడా అది నియోజకవర్గ కేంద్రమైనా మండల కేంద్రమైనా ఎక్కడ కూడా గుంపులు గుంపులుగా ఉండి జనం పోగొట్టం అలాంటిది నిషేధించడం అయింది చట్ట ప్రకారంగా అది కాదని ఎవరన్నా ఇది చేస్తే మాత్రం కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది ఈ విషయమై ఎక్కడికక్కడ మీటింగ్లు ఏర్పాటు చేయడం జరుగుతుంది ప్రజలకు అవేర్నెస్ కలగజేయటం జరుగుతుంది ప్రత్యేకంగా ఈ సమస్యాత్మక గ్రామాలన్నింటిలో కూడా పారామిలిటరీ ఫోర్స్ వచ్చింది బిఎస్ఎఫ్ ఆల్రెడీ నైట్ వస్తుంది వాళ్ళతో పాటు కవర్ చేయడం జరుగుతుంది లోకల్ పోలీసు స్పెషల్ పార్టీ వీళ్ళందరూ కూడా ఈ సమస్యాత్మక గ్రామాల్లో తిరిగి ఇన్స్పెక్టర్లు డిఎస్పీ అండ్ ఎస్ఐస్ సిబ్బంది అంతా కూడా ఎక్కడికక్కడ పెట్రోలింగ్ చేయటము తర్వాత కొన్ని గ్రామాల్లో కాడలను సర్చ్ చేయటము ఈ ఏర్పాట్లన్నీ చేయటం జరిగింది ఆల్రెడీ స్టార్ట్ కూడా చేశాము ప్రత్యేకంగా వనగానపల్లి ఆళ్ళగడ్డ నందికొట్టు నంద్యాల జిల్లా అంతా కూడా విస్తృతంగా ఈ ఏర్పాట్లను పర్యవేక్షణ చేయడం జరుగుతూ ఉంది ప్రత్యేకంగా ప్రజలకు మనం ఏంటంటే ఎవరు కూడా ఈ ఇటువంటి హింసాత్మకమైన దాన్ని ప్రోత్సహించవద్దు ఆ దగ్గరలోకి రావద్దు సంయమనం పాటించాలి అందరూ కూడా రోజు తరువాత రోజు కూడా ఏదన్నా సంఘటన ఏదైనా విషయం ఉంటే తప్పనిసరిగా సంబంధించిన అధికారులకి కలెక్టర్ కానీ నాకు కానీ ఇతర అధికారులకు కానీ అందుబాటులో ఉన్న వాళ్ళకి విషయాన్ని తెలియపరచవచ్చు తప్పకుండా మా పరిధిలో మేము మనకి ట్రాన్స్పరెంట్గా మేము చేయాల్సిన న్యాయం చేయడానికి సిద్ధంగా ఉంటాం జిల్లాలో ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకూడదు జిల్లా ప్రజలందరూ కూడా ప్రశాంతంగా ఉండాలనేది మా యొక్క ఆకాంక్ష అభినాష దీనికి ప్రజలందరూ సహకరించాలని కోరుకుంటున్నాం తర్వాత ఎవరు కూడా ఈ విజయోత్సవ ర్యాలీలు మీటింగ్లు పరామర్శలు ఇలాంటివి ఎక్కడ కూడా అనుమతించబడవు ఇవందరూ కూడా మనసులో పెట్టుకోవాలి దానికి సహకరించాలి కార్యక్రమం అయిపోయిన తర్వాత ఎవరిళ్ళకు వాళ్ళు వెళ్ళిపోవటమే ప్రశాంతంగా గడపటం ప్రధానమైన ఇది ఒకటి తర్వాత ఎక్కడ కూడా కోడ్ ఉంది కాబట్టిగా క్రాకర్స్ మానసంచ ఎక్కడ కూడా కాల్చడానికి వీలు లేదు వాడటానికి వీల్లేదు అట్లనే ఈ పెట్రోల్ బంక్స్లో లూజ్గా పెట్రోల్ బాటిల్స్లో కొట్టమన్నీ కూడా నిషేధించడం జరిగింది కరెక్ట్గా వృత్తంలో జారీ చేశారు అది పక్కాగా అన్ని బంకులు కూడా ఇంప్లిమెంట్ చేయాలి ఎవరైనా లూజ్గా ఎక్కడన్నా క్యారీ చేసినా కానీ ఇలా వాళ్ళని చట్టపరిధిలో అదుపులోకి తీసుకోవడం జరుగుతుంది